Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్ర చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండులాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీవులెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో నూతన దినాన్ని మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మీ రెక్కల చాటు వల్ల భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. అయ్యా మీరే తోడుగా ఉండి మాకు నడిపించండి నాయన. ప్రతి విషయంలో మీ సహాయం దయచేయండి నాయన. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. బిడ్డలు ఏ విషయం మీ పాదాల చెంత మొర పెడుతున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి, మేలుతో నింపండి నాయన. అదేవిధంగా ప్రార్థన అవసరం కోరిన బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన దయ చూపించిన ఆయన సహాయము దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, ప్రతీదీ మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, ప్రతీదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. సహాయం అనుగ్రహించు నాయన. సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజులు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. బిడ్డలు ఆశీర్వదించండి. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయకిటనిచ్చారు, మీకు వందనాలు నాయన. ఇక ముందు కూడా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచి అయ్యా అనేకులకు ఆశీర్వాదకరంగా జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. బిడ్డలను ఆయన బలపరచండి తండ్రి. ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలను చేయని చేస్తుంది, మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి, మీ కృపలో బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఆయన సహాయం చేయ తండ్రి. నాయన బిడ్డలను బలపరచు నాయన తండ్రి, మీ కృప చూపించండి. కృపనిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. నాయన మీ సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. మీ అందరు నా నిరీక్షణ చేత ఆదరింపబడి మీ వైపు చూస్తున్నాయన బిడ్డలైన ముందుకు సాగటానికి కృపనివ్వండి తండ్రి. మీ కృపనిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. అనేకులకు ఆశీర్వాదకరంగా బిడ్డల సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్న మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన తండ్రి ఈ రోజంతా కూడా తండ్రి మీ కృప, కాపుదల, భద్రత, మీ సన్నిధి మాతో ఉంచండి. మా రాకపోకలను భద్రపరచండి. చేయు ప్రతి పని ద్వారా కేవలం మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. ఇస్తున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తాను. సమస్తము మీ చేతుల్లో పెడుతున్నాయన. తిరిగి నాయన రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప, కాపుదల, భద్రత నాయన మాతో ఉంచమని, మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.